శ్రీ కనకమ్మ సిరి నీవమ్మ, వరాల తల్లివి నీవే, మా వరాల తల్లివి నీవే, వరాల తల్లివి నీవే, మా వరాల తల్లివి నీవే. కనులకు కాటుక కస్తూరి తిలకం, కళ్ళకు పారాణి రాయగా, కనులకు కాటుక కస్తూరి తిలకం, కాళ్లకు పారాణి రాయగా, శివగంగా తాండవమాడుచు మరుగంగా ముద్దులొలుకగా, శివగంగా తాండవమాడుచు మరుగంగా ముద్దులొలుకగా. ఈ కనకమ్మ సిరి నీవమ్మ, వరాల తల్లివి నీవే, మా వరాల తల్లివి నీవే, వరాల తల్లివి నీవే, మా వరాల తల్లివి నీవే, వరాల తల్లివి నీవే, మా వరాల తల్లివి నీవే. ఇంద్రకీలాద్రి పర్వతంబున విజయవాడలో వెలసితివా, ఇంద్రకీలాద్రి పర్వతంబున విజయవాడలో వెలసితివా, ఈ శివమదిలో నిత్యవాసిని మన మనసులలో కొలువై ఉండగా, ఈ శివమదిలో నిత్యవాసిని మన మనసులలో కొలువై ఉండగా, ఈ కనకమ్మ సిరి నీవమ్మ, వరాల తల్లివి నీవే, మా వరాల తల్లివి నీవే, వరాల తల్లివి నీవే, మా వరాల తల్లివి నీవే. బంగారు ఊయల పట్టు తల్పమున మార్పు చక్కగా వేయగా, బంగారు ఊయల పట్టు తల్పమున పాన్పు చక్కగా వేయగా, జో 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 అని జోల పాడుతూ భక్తులందరూ హారతులివ్వగా, జో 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 అని జోల పాడుతూ భక్తులందరూ హారతులివ్వగా, ఈ కనకమ్మ సిరి నీవమ్మ, వరాల తల్లివి నీవే, మా వరాల తల్లివి నీవే, వరాల తల్లివి నీవే, మా వరాల తల్లివి నీవే, వరాల తల్లివి నీవే, మా వరాల తల్లివి నీవే.